అందరికీ నమస్కారం. AI Engineer అవ్వాలనేది చాలామంది కల. మరి రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చెయ్యాలి? ఎలాంటి దారిలో వెళ్ళాలి? ఈరోజు road map dot S H guide base చేసుకుని ఆ దారేంటో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ చూసినా ఏఐ గురించే మాట. అదొక పెద్ద హైప్ అయిపోయింది. ఇంతకీ ఈ ఏఐ ఫ్యూచర్ని నిజంగా, అంటే రియల్గా ఎవరు బిల్డ్ చేస్తున్నారు? ఈ ఒక్క ప్రశ్నకు మనకు ఆన్సర్ దొరికితే చాలు, ఏఐ జాబ్ మార్కెట్లో ఉన్న కన్ఫ్యూజన్ మొత్తం క్లియర్ అయిపోతుంది. సరే, అయితే ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం AI Engineer అనే ఈ కొత్త రకం బిల్డర్ ఎవరో అర్థం చేసుకోవాలి. అంటే ఈ మోడర్న్ టెక్ ప్రపంచంలో వాళ్ల రోలేంటి, దాన్ని ఒకసారి క్లియర్గా చూద్దాం. చాలామంది అనుకున్నట్టు ఏఐ ఇంజనీర్లు స్క్రాచ్ నుంచి కొత్త మోడల్స్ తయారు చేయరు. వాళ్ళేం చేస్తారంటే, ఆల్రెడీ ట్రైన్ అయ్యున్న పవర్ఫుల్ ఏఐ టూల్స్ తీసుకుని వాటిని ఉపయోగించి మన రియల్ లైఫ్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కనిపెడతారు. అంటే వీళ్ళు ఇన్వెంట్ చేసేవాళ్లు కాదు, ఇంప్లిమెంట్ చేసేవాళ్ళన్నమాట. ఈ రోల్ని ఇంకాస్త బెటర్గా అర్థం చేసుకోవాలంటే ఒక ముఖ్యమైన తేడాని గమనించాలి. అదేంటంటే ఏఐ ఇంజనీర్కి ఏఐ రీసెర్చర్కి మధ్య ఉన్న డిఫరెన్స్. ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. ఏఐ ఇంజనీర్లు కొత్త కొత్త అల్గోరిథమ్స్ కనిపెట్టే పనిలో ఉండరు. వాళ్ల ఫోకస్ అది కాదు. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మాస్టర్ షెఫ్ ఒక అద్భుతమైన కొత్త వంటకాన్ని కనిపెట్టాడు అనుకుందాం. ఇప్పుడు ఆ వంటకాన్ని లక్షల మందికి అందించే ఒక పెద్ద రెస్టారెంట్ చైన్ను ఎవరు నిర్మిస్తారు? ఇంజనీర్. వాళ్ల ఫోకస్ అంతా ప్రాక్టికల్ అప్లికేషన్ మీదే ఉంటుంది. సో ఆ తేడా ఏంటో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఏఐ ఇంజనీర్ల ఫోకస్ అంతా ఏఐని ప్రాక్టికల్గా ఎలా వాడాలి అనే దానిమీదే ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ ఉన్న మోడల్స్, టూల్స్ వాడతారు. అదే ఏఐ రీసెర్చర్ లేదా ఎంఎల్ ఇంజనీర్ అయితే వాళ్ళు కొత్త మోడల్స్ క్రియేట్ చేయడం మీద ఫోకస్ పెడతారు. వాళ్ళు థీరీని స్క్రాచ్ నుంచి డెవలప్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఒకరు బిల్డర్, ఇంకొకరు ఆర్కిటెక్ట్. అంతే తేడా. ఓకే, ఇప్పటిదాకా AI Engineer అంటే ఎవరో చూశాం. మరిప్పుడు అసలు ఈ రోల్ ఎందుకంత ఇంపార్టెంట్, ప్రస్తుతం మార్కెట్లో వీళ్ళకి ఎందుకంత డిమాండ్ ఉందో ఒకసారి చూద్దాం. ఈ కోట్ చూడండి. ఏఐ దాదాపు ప్రతి ఇండస్ట్రీని మార్చేస్తోంది, హెల్త్ కేర్, ఫైనాన్స్ నుంచి ట్రాన్స్పోర్టేషన్, ఎంటర్టైన్మెంట్ వరకు. ఇది నిజం. ఏఐ అనేది ఇప్పుడు కేవలం కొన్ని టెక్ కంపెనీలకు మాత్రమే సంబంధించిన విషయం కాదు. మన లైఫ్లోని ప్రతి ఆస్పెక్ట్ని ఇది టచ్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. హాస్పిటల్స్లో జబ్బుల్ని ముందుగానే పసిగట్టడం, బ్యాంకింగ్లో ఫ్రాడ్స్ని ఆపడం, రోడ్ల మీద సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, మనం చూసే సినిమాల్లో మనకు నచ్చినవే రికమెండ్ చేయడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ప్రతి చోట ఏఐ తన మ్యాజిక్ చూపిస్తోంది. కరెక్ట్గా అందుకే ఇవాళ ప్రతి కంపెనీ ఏఐ టెక్నాలజీని తమ ప్రొడక్ట్స్లో ఇంటిగ్రేట్ చెయ్యాలని చూస్తోంది. మరి ఆ పని ఎవరు చేస్తారు? దానికి కావలసిన స్కిల్స్ ఉన్నవాళ్లు కావాలి కదా. వాళ్లే ఏఐ ఇంజనీర్లు. అందుకే ఇప్పుడు వాళ్లకంత డిమాండ్. అయితే ఇది కేవలం కంపెనీల డిమాండ్ మాత్రమే కాదు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ కెరియర్ పాత్ చుట్టూ ఒక పెద్ద కమ్యూనిటీ, ఒక మూమెంట్లో ఫామ్ అవుతోంది. నమ్మట్లేదా? కొన్ని నంబర్స్ చూపిస్తాను, మీకే అర్థమవుతుంది.
ఈ నంబర్ చూడండి, ఆరవ స్థానం. ఎక్కడో తెలుసా? గిట్ హబ్లో. ప్రపంచంలోనే అతిపెద్ద డెవలపర్ కమ్యూనిటీ అది. అక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఎనిమిది మిలియన్ ప్రాజెక్టులున్నాయి. అంటే దాదాపు మూడు కోట్లు. అన్నింటిలో ఈ AI engineer road map ఆరో ప్లేస్లో ఉంది. ఇది మామూలు విషయం కాదు. అంతేనా? ఇంకా ఉంది. దాదాపు మూడు లక్షల నలభై ఆరు వేల మంది, త్రీ ఫార్టీ సిక్స్ థౌజండ్ డెవలపర్లు దీనికి స్టార్స్ ఇచ్చారు. అంటే వాళ్ళకిది నచ్చిందని, ఇది యూస్ఫుల్ అని సపోర్ట్ చేశారన్నమాట. ఈ గైడు ఎంత వాల్యుబుల్ అనేది చెప్పడానికి ఇంతకన్నా ప్రూఫ్ అవసరం లేదు. ఇక ఫైనల్గా ఈ నంబర్ చూడండి, టూ పాయింట్ వన్ మిలియన్లకు పైగా రిజిస్టర్డ్ యూజర్లు. అంటే ఇరవై ఒక్క లక్షల మందికి పైగా. ఇది ఒక చిన్న దేశ జనాభాతో సమానం. అంతమంది ఈ రోడ్ మ్యాప్ని ఫాలో అవుతూ నేర్చుకుంటున్నారు. అందుకే అన్నాను, ఏఐ ఇంజనీరింగ్ అనేది ఇప్పుడు కేవలం ఒక కెరియర్ కాదు, అదొక మూవ్మెంట్. దీనికి ఇంతకన్నా పెద్ద ప్రూఫ్ ఇంకేం కావాలో చెప్పండి. చూశారు కదా, AI Engineer అవ్వడానికి కావాల్సిన దారి, టూల్స్, లక్షల మంది కమ్యూనిటీ సపోర్ట్ అన్నీ మన ముందు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మిగిలింది ఒకటే ప్రశ్న: ఇంత పవర్ని చేతిలో పెట్టుకుని మనం రేపటి ప్రపంచాన్ని ఎలా నిర్మించబోతున్నాం? ఆ ఫ్యూచర్ని నిర్మించేవాళ్లలో మనం కూడా ఒకరిగా ఉంటామా? ఆలోచించాల్సిన విషయం.